Ahmedabad flight accident ఏదైతే ఉందో దీని తర్వాత ఎన్నో అనుమానాలు, దీనికి సంబంధించి ఎన్నో ప్రశ్నలు తలెత్తాయని చెప్పొచ్చు.
Still land on the runway.
అసలు కాక్పిట్ లోపల ఎలా ఉంటుంది, అక్కడ ఏం జరుగుతుంది, ఒక పైలట్ రన్వేని ఎలా చూస్తారు, వాళ్ళకి ఇన్స్ట్రక్షన్ రావాలన్నా వాళ్ళు ఏదైనా సమాచారాన్ని ఏటీసీకి పంపాలన్నా అసలు వాళ్ళు ఏం చేస్తారు, ఎలాంటి ప్రోటోకాల్స్ ఉంటాయి, అంతేకాదు నిన్న ఏం జరిగి ఉంటుంది, ఈ విషయాలను తెలిసిన ప్రస్తుతం మనతో ఉన్నారు Flytech Aviation ఇన్స్టిట్యూట్ నిర్వాహకురాలు Captain Mamatha గారు. ఆవిడ తెలుసుకుందాం. నమస్తే మ్యామ్.
నమస్తే అమ్మా.
సో మ్యామ్, ఫస్ట్ థింగ్, అహ్మదాబాద్ ఘటన ఏదైతే ఉందో చాలా బాధాకరమైనది, ఎన్నో ప్రాణాలు మనం కోల్పోయాం. అయితే ఈ ఘటన తర్వాత అందరికీ వచ్చిన ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే అసలు ఇవి ఎంత సేఫ్, బోయింగ్ అనేవి ఎంత సేఫ్ నిజంగా అనేది మీరేమంటారు దీనికి సంబంధించి?
ఇప్పుడు ఈ పర్టికులర్ ఎయిర్క్రాఫ్ట్ గురించి మాట్లాడితే Dreamliner aircraft, these have been started manufacturing in 2010. So ఇప్పుడు ఆల్మోస్ట్ 15 ఇయర్స్ అయిపోయింది. 15 ఇయర్స్లో this is the first of its kind ఈ యాక్సిడెంట్ ఏదైతే అయిందో. ఇన్ఫ్యాక్ట్ ఇది చాలా safe plane and most wanted by all pilots. అందరూ పైలట్స్ ఇది నేను ఫ్లై చేయాలి అనుకునే డ్రీమ్ ఉంటుందన్నమాట ప్రతి పైలట్కి. It's a very safe aircraft with lot of redundancy systems. అంటే రిడండెన్సీ అంటే ఒకటి పని చేయకపోతే ఇంకోటి పని చేస్తుంది అలా. సో నిన్నటి accident, it was a really very unfortunate, but what is the actual reason అనేది మనకి ఇన్వెస్టిగేషన్ తర్వాతే తెలుస్తుంది. There can be various reasons. It could be a technical fault, it can be a pilot error, it can be an environment situation. So ఇవన్నీ మనకి కరెక్ట్గా తెలియాలి అంటే కానీ ఒక లెవెల్ ఆఫ్ ఇన్వెస్టిగేషన్ అయిన తర్వాతనే తెలుస్తుంది అనమాట.
<coughs> సారీ, సో మ్యామ్, ప్రజెంట్ మీరు ఏదైతే కూర్చున్నారో ఇది ఒక మోడల్ కాక్పిట్ అండ్ ఇక్కడ సిమ్యులేషన్ నేర్పిస్తుంటారు స్టూడెంట్స్కి. సో ఇప్పుడు మనం చూస్తున్న ఈ కాక్పిట్కి డ్రీమ్ లైనర్ కాక్పిట్కి తేడా ఏంటి అండ్ మెయిన్ కాక్పిట్ లోపల ఏమేమి ఉంటాయి?
చాలా తేడా ఉంటుంది. చాలా తేడా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇది చూస్తే ఇది ఒక చిన్న స్మాల్ ప్లేన్, అంటే twin engine small plane simulator.
Okay
ఇది స్టూడెంట్స్కి నేర్పియడానికి. అంటే ఇప్పుడు ఎలా సిమ్యులేటర్ ఎందుకు ఉంటుంది ఫస్ట్ మీరు అర్థం చేసుకోవాలి. ఎందుకు అంటే మనం ప్రతి ఎక్సర్సైజ్ యాక్చువల్ ఎయిర్క్రాఫ్ట్ మీద ప్రతిసారి డెమాన్స్ట్రేట్ చేయలేం. ఇప్పుడు ఒక ఎమర్జెన్సీ ఉంటుంది. ఎలాంటి emergency? Let's say it's a fire on the engine. మేము ప్రతిసారి we can't put a fire on the engine and demonstrate, it's not possible. So అందుకని సిమ్యులేటర్స్ క్రియేట్ అయినాయి, so that we demonstrate whatever we cannot do on the aircraft, we can do those emergencies on the simulator అనమాట.
okay
so even పెద్ద ప్లేన్స్లలో కూడా ఇప్పుడు 787 సిమ్యులేటర్ ఉంటుంది, 777కి ఉంటుంది, A320కి ఉంటుంది, బోయింగ్ 737కి. ప్రతి ఎయిర్ క్రాఫ్ట్ది దాని సేమ్ కాక్పిట్ ఉంటుంది కింద యాజ్ అ సిమ్యులేటర్.
okay
దాంట్లో అన్ని ఎమర్జెన్సీస్ నేర్పిస్తారు పైలట్స్కి. ఆ అన్ని ఎమర్జెన్సీస్ వాడు క్లియర్ చేసిన తర్వాతే then he goes to fly అనమాట. అండ్ అంతేకాదు, ఎవ్రీ 6 మంత్స్ మళ్ళీ వాళ్ళకి రిఫ్రెషర్ ఉంటుంది. సో పైలట్కి ట్రైనింగ్ చాలా ఇంటెన్సివ్ ఉంటుంది and nobody compromises on safety అనమాట.
So కాబట్టి నా ప్రకారంగా అయితే even the pilot was flying was a very well experienced pilot. ఆయన ఇదే ప్లేన్ మీద వచ్చినప్పటి నుంచి ఫ్లై చేశాడు, ఎయిర్ క్రాఫ్ట్ వచ్చినప్పటి నుంచి.
Okay.
అంటే for the past 15 years he's been flying this plane. So he's got extensive experience on this aircraft. Simulator ఏదైతే ఉందో ఇప్పుడు ఇది చిన్న సిమ్యులేటర్, కానీ మీకు అర్థం కావడానికి మేము చూపిస్తాము. ఏంటంటే నిన్నటి సిచ్యువేషన్ ఒకటి క్రియేట్ చేసి చూపిస్తాము ఎలా అయింది అని.
Okay.
So we will just show your take off. We will just take off to around 100 feet and then we will descend and show.
Okay. So ma'am, meanwhile మనకి ఇక్కడ చాలా కనిపిస్తున్నాయి, గేర్స్ ఉన్నాయి అండ్ ఇండికేటర్స్ ఉన్నాయి వాటి గురించి.
ఇవి అన్ని ఇక్కడ ఏమో ఇవి మాకు ప్రొపెల్లర్ ఎయిర్ క్రాఫ్ట్ కాబట్టి ఇది దీన్ని మిక్చర్ కంట్రోల్ అంటారు, దీన్ని ప్రొపెల్లర్ కంట్రోల్స్ అంటాము, దీన్ని థ్రాటిల్ అంటాం.
Okay.
థ్రాటిల్ అంటే it is simple వర్డ్లో మీకు చెప్పాలి అంటే కార్లో యాక్సిలరేటర్ లాగా.
Okay.
Okay, and propeller ఇది అర్థం కావడానికి కామన్ మ్యాన్కి మామూలుగా పిచ్ అంటాం. ఆ ప్రొపెల్లర్ కూడా కొన్ని ఇట్లా మూవ్ అవుతాయి, కొన్ని ఫిక్స్డ్ ఉంటాయి.
Okay.
So ఇది ఫిక్స్డ్ కాదు, ఇది మూవ్ అవుతుంది కాబట్టి ఈ ప్రొపెల్లర్ ఏదైతే ఫిక్స్డ్ పిచ్ ప్రొపెల్లర్ ఉంటుందో దానికి లివర్ ఉండదు.
Okay.
Okay, అలాగే ఈ ఇన్స్ట్రుమెంట్స్ అన్ని, ఇది మనకి స్పీడోమీటర్, మన కార్లో స్పీడ్ ఎలా చూపిస్తుంది, ఎయిర్ క్రాఫ్ట్ స్పీడ్ చూపిస్తుంది.
Okay.
ఇది ఆర్టిఫిషియల్ హొరైజన్ అంటాం. హొరైజన్ అంటే ఏంటి? ఎక్కడైతే sky and earth is meeting, అది మాకు ఒక లెవెల్ ఫీల్డ్ అనమాట. మేము దాన్ని మా నోజ్ ఆఫ్ the air క్రాఫ్ట్ని దాని లెవెల్ పెట్టుకుంటే మేము స్ట్రైట్ అండ్ లెవెల్ ఫ్లై చేస్తున్నట్టు.
Okay.
So ఇది ఇప్పుడు మేము పిచ్ అప్ చేయగానే the aircraft will go up and here you will find this line coming over the sky. ఆ వైట్ లైన్కి పైకి వస్తుంది. So all these instruments will help us fly the plane.
Okay.
We will understand at what altitude we are, what is the speed of our aircraft, etcetera. So ఇప్పుడు మీరు ఇక్కడ ఎయిర్ స్పీడ్ ఇండికేటర్ చూస్తుంటే చూడండి, now the speed is increasing. ఇది ప్రొపెల్లర్, ఇది థ్రాటిల్ ఆల్రెడీ ఫుల్లో ఉంటుంది. ప్రతి టేక్ ఆఫ్కి ప్రతి ఎయిర్ క్రాఫ్ట్కి ఫుల్లే ఉంటుంది.
Okay.
సో ఇది మేము ఫుల్ ఇచ్చిన తర్వాత అది నెమ్మదిగా స్పీడ్ బిల్డ్ అవుతుంది చూడండి. 40 నుంచి 50, 50 టు 60, ఇప్పుడు 60 టు 70. ఈ ఎయిర్ క్రాఫ్ట్కి 80 is a take off speed.
Okay.
So ఇది sorry 90 is a take off speed. ఇది 90కి టేక్ ఆఫ్ అయిపోతుంది అన్నమాట.
బోయింగ్ అయితే ఎంత స్పీడ్లో టేక్ ఆఫ్ అవుతుంది?
140 knots.
Okay.
140 knots అంటే it is like double this kilometers, అంటే 280 kilometers per hour.
Okay.
200 feet AGL. Simulate.
Yeah, now ఇప్పుడు చూడండి, మనం ఒక 200 ఫీట్ పైకి వెళ్ళాము. ఇది చూపిస్తుంది 200 feet. Now we're descending again and we will land. ఇప్పుడు నిన్న అయిన యాక్సిడెంట్కి ఇలా ప్లేన్ గ్రౌండ్ ఉండుంటే ఏమీ అయ్యేది కాదు.
Okay.
But because it went into the houses, obviously it had to break and catch fire.
జనరల్గా మ్యామ్ ఇక్కడ రెండు ఇంజన్స్ ఉంటాయి అండ్ ప్రతిదానికి కూడా డబుల్ సిస్టమ్ ఉంటుంది. కానీ ఎందుకని నిన్నటి ఇన్సిడెంట్స్లో మొత్తం ఫెయిల్ అయ్యి ఒక బ్లాస్ట్ లాంటివి జరగాల్సిన పరిస్థితి ఏర్పడింది అనుకుంటారు?
That is definitely very unfortunate అండి. అందుకే మేము అంటున్నాము యాక్చువల్గా ట్విన్ ఇంజిన్ ఎయిర్క్రాఫ్ట్లో, ఎస్పెషలీ ఈ పెద్ద ఎయిర్క్రాఫ్ట్స్లలో कोई बात नहीं, जान दो बाहर, let them see that. So ఇలా ఒక గ్రౌండ్లోకి వెళ్ళిపోయేదన్నమాట ఒకవేళ had there been a ground.
okay. Oh!
So రెండు ఇంజిన్స్ ఫెయిల్ కావడం very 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 rare. In fact, probably ఈ పెద్ద ఎయిర్ క్రాఫ్ట్స్లలో మేము ఫస్ట్ టైం చూస్తున్నాం where two engines have failed. దీనికంటే ముందు అయింది is that New York incident నేను చెప్పాను కదా, హడ్సన్ రివర్లో ల్యాండ్ చేశాడు pilot. But he was lucky, ఎందుకంటే అక్కడే ముందు రివర్ బెడ్ ఉంది. So he very though it is a New York City అండి, న్యూయార్క్ సిటీ మధ్యలో హడ్సన్ రివర్ దగ్గర వెళ్ళి ల్యాండ్ చేశాడు.
okay.
So he avoided the entire residential place, ఎందుకంటే అంత హైట్కి వెళ్ళిన తర్వాత అయింది కాబట్టి. అక్కడ ఏమైనా వన్ ఫ్లాక్ ఆఫ్ బర్డ్స్ వచ్చేసి రెండు ఇంజిన్స్లోకి వెళ్ళిపోయింది. Both the engines give up.
Okay.
So అది వెళ్ళి అతను అక్కడ ల్యాండ్ చేసి అందరినీ సేవ్ చేశాడు ఆ పైలట్.
మ్యామ్, అయితే ఇప్పుడు మీరు అన్నట్టు అది అంత హైట్లో జరిగింది కాబట్టి పైలట్కి డెసిషన్ తీసుకునే ఛాన్స్ ఉంది.
ఎస్, టైం ఉంది,
నిన్నటి ఇన్సిడెంట్స్లో ఒక వాదన ఏనిపిస్తుందంటే పైలట్ మిస్టేక్ ఉందా అనేది.
ఉండొచ్చండి.
అయితే వాస్తవానికి మనం అంటే ఏవైతే సీసీటీవీ ఫుటేజ్ చూస్తున్నామో 38 seconds to 40 seconds around.
మనం we can't rule out. 30 seconds, yeah, only 30 seconds.
So అంత తక్కువ టైంలో ఒక పైలట్కి డెసిషన్ తీసుకునే చాయిస్ ఎంతవరకు ఉంటుంది? అండ్ మోర్ టేక్ ఆఫ్ టైంలోనే ఎక్కువ కేర్ఫుల్గా ఉండాలి అనేది. so landing టైంలో.
Both take off and landing, ఈ రెండు phases are very critical phases అంటారు.
సో ఈ టేక్ ఆఫ్ టైంలో వాళ్ళు 30 సెకండ్స్లో అంత డెసిషన్ తీసుకోగలరా? ఏం జరుగుండొచ్చు?
ఇప్పుడు వాళ్ళకి టేక్ ఆఫ్ టైంలో, సి, మేము engine failure during take off కూడా నేర్పిస్తాం.
ఓకే.
ఓకే, సో ఏం చెప్తాము, మీరు ముందు ఏ ప్లేన్ గ్రౌండ్ ఉంటే అక్కడికి వెళ్ళి please put the aircraft down safely. కానీ ఇక్కడ ఆప్షన్ లేదు ఆయనకి. In this particular airport there was no option for him to land in a plain ground, ఎందుకంటే అంత హైట్ వెళ్ళలేదు అండ్ అక్కడంతా residential area. So that was the most unfortunate situation. And take off and ల్యాండింగ్లో మనం ఎందుకు క్రిటికల్ ఫేజ్ అంటాము అంటే, అప్పుడు స్పీడ్ చాలా తక్కువ ఉంటుంది, because it is climbing. ఆ క్లైంబింగ్లో మా స్టాల్ స్పీడ్కి క్లైంబ్ స్పీడ్కి చాలా క్లోజ్ ఉంటాం. But still he didn't stall. ఆయన చాలా జాగ్రత్తగా అది అలా హోల్డ్ చేసి హోల్డ్ చేసి కంట్రోల్ వేలో కిందికి దింపాడు. But because the tanks were full of fuel, like he probably was carrying thousands of liters, maybe more than 10 tons of fuel he must be carrying. So అంత ఫ్యూల్ ఉంది కాబట్టి ఏ చిన్న స్పార్క్ వచ్చినా it burst like a bomb. So అది ఏ వింగ్ టచ్ అయినా, ఎక్కడ ఏ చిన్న ప్లే అంటే వాళ్ళది ఒక్క పోర్షన్ ఆఫ్ the aircraft తగిలి ఇరిగిపోగానే it blew like a bomb. అది
మ్యామ్, జనరల్గా టేక్ ఆఫ్కి ముందు చాలా రకాల అంటే చెక్స్ జరుగుతూ ఉంటాయి.
చెక్ లిస్ట్ ఉంటుంది, చెక్ లిస్ట్ ఉంటుంది.
అవన్నీ కూడా పైలట్కి ఇస్తారు, వాళ్ళు చెక్ చేసుకుంటారు.
Yes.
ఎందుకని ఈ ప్రాబ్లం గుర్తించలేకపోయి ఉన్నారు అనుకుంటారు ముందస్తుగా?
I think it happened after take off. During take off అయ్యి ఉంటే వాళ్ళు they would have aborted the take off. So take off abort చేయకుండా వాళ్ళు టేక్ ఆఫ్ అయ్యారు అంటే they have. అంటే ఇంకోటి, not only check list అమ్మా, ఇక్కడ ఎలా ఉంటుందంటే వార్నింగ్ సిస్టమ్స్ ఉంటాయి. There are so many audio warnings, visual warnings that come up. So ఇన్ని వార్నింగ్స్ వాళ్ళు ఇగ్నోర్ చేసి టేక్ ఆఫ్ చేయరు. So we strongly feel they have gone by the book what they have to do, but however this happened after a take off.
So మీరు అన్నట్టు వార్నింగ్స్ వస్తే ఎక్కడ కనిపిస్తుంది? ఇక్కడ మన కాక్పిట్ ఉంది, ఒక మోడల్ కాక్పిట్ మనం చూస్తున్నాం.
ఇప్పుడు మేము మీకు వార్నింగ్ చూపించాలంటే
ఎక్కడ తెలుస్తుంది? అంటే ఆడియో వీడియో ఎలా మనం అంటే ఏటీసీకి ఎలా ఇన్ఫార్మ్ చేస్తాం?
ల్యాండింగ్ గేర్ కా వార్నింగ్ దేదే. ఇప్పుడు మేము మీకు ఒక చిన్న వార్నింగ్ చూపిస్తాం. You can hear the audio sound, the beeps అట్లాంటివి వస్తాయి.
Yes,
Then మీకు ఇక్కడ ఫ్లాషింగ్ వస్తుంది. ఇది చిన్న ప్లేన్ కాబట్టి రావట్లేదు. You will get a flashing. ఇది మీరు మీ లైట్ ఆఫ్ చేస్తే మీకు ఇక్కడ తెలుస్తుంది, గేర్ వార్నింగ్ అని వస్తుంది ఇక్కడ. You can see that warning.
yeah.
అట్లా లైట్ వార్నింగ్ వస్తుంది అనమాట. సో అలా మీకు ప్రతి కాక్పిట్లో మీకు సో మెనీ పారామీటర్స్ వార్నింగ్స్ వస్తాయి. అది అంటే that is an indication to a pilot that some system is going wrong somewhere. అది 99% okay. Even if suppose mindlessly ఆ ఒక్క సెకండ్కి ఆయన థాట్ఫుల్గా ఫ్లై చేయకపోయినా, he cannot ignore a warning.
మేమైతే నిన్న పైలట్ ఎవరైతే ఉన్నారో ఆయన 8200 kilometer per hour అన్ని అవర్స్ కూడా ఆయన ఫ్లై చేశారు అనేది ఉంది.
Hours.
అయితే అంత ఎక్స్పీరియన్స్ ఉండే అని మీరు ఇందాక అన్నారు, అది ఎలా పడితే అలా ర్యాండమ్గా పడిపోలేదు, చాలా జాగ్రత్తగా చేశారు అని.
అవును,
కానీ ఇలాంటి సిచ్యువేషన్స్ ఉన్నప్పుడు ఎందుకని మనం అవాయిడ్ చేసే పరిస్థితి? అంటే మీరు అన్నారు ప్లేన్ ల్యాండ్ ఉంటే వెళ్ళొచ్చు అని, ప్లేన్ ల్యాండ్ లేదు, బట్ ఏటీసీకి ఇన్ఫార్మ్ చేయడానికి ఎంత టైం పడుతుంది అండ్ వాళ్ళు ఎలా ఇన్ఫార్మ్ చేస్తారు ఏంటి?
యా, వాళ్ళు మేడే కాల్ ఇచ్చారమ్మా. సి, మేడే కాల్ ఇచ్చిన within 10 seconds they went down. So we always teach one thing to the pilot is first aviate, అంటే ఫస్ట్ మీ ప్లేన్ కంట్రోల్ చేయండి.
ఓకే
then navigate, అంటే where you are going, which area is better clear, which place you want to land, అది ఫస్ట్ చూసుకోండి. Communication is not important, that is the last thing. So we always say aviate, navigate, communicate. So aviate, first thing we have to concentrate is aviating, that is control the plane first. Then navigate, in which direction do you want to take it. Then is the communication. So when things have happened in 10 seconds after a mayday call, where is the time for them to give? Though the ATC was calling them, but they didn't respond. So maybe they were trying their best to handle that situation.
Ma'am, అయితే మనం ఇప్పుడు కాక్పిట్లో చాలా విషయాల గురించి తెలుసుకున్నాం. అయితే జనరల్గా ఒక ఫ్లైట్ టేక్ ఆఫ్ అవ్వడానికి ముందు ఏమేమి చెకింగ్స్ జరుగుతాయి, వాటిని ఎలా చెక్ చేస్తారు?
మ్యామ్, ప్రతి ప్రొసీజర్ ఉంటుంది. Like take off taxi check list ఉంటుంది. ఫస్ట్ ఇంజిన్ స్టార్ట్ చేసేటప్పుడు ఒక చెక్ లిస్ట్ ఉంటుంది, ఇంజిన్ స్టార్ట్ చెక్ లిస్ట్. ఆ తర్వాత ట్యాక్సీయింగ్, మళ్ళీ take off, before take off check list. So ప్రతి ఎయిర్క్రాఫ్ట్కి అది వేరీ అవుతుంది. It will not be the same because every aircraft has different systems. So దాని ప్రకారంగా వాళ్ళు మ్యానుఫ్యాక్చరర్ మనకు ఒక చెక్ లిస్ట్ ఇస్తారు.
ఓకే.
అది మనము ఫాలో అవుతాం, and that is done very meticulously by pilots. Even ఒక్కరు కూర్చున్నా అది చేసుకుంటారు. అంటే ఇద్దరు, ఇప్పుడు ఎయిర్లైన్స్లో ఎలా ఉంటుందంటే ఒకరు కాల్ అవుట్ చేస్తారు, ఒకరు అది చేస్తారు.
అంటే ఇప్పుడు for example, if I'm saying that master on అంటే, నేను మాస్టర్ ఆన్ అంటే వాడు మాస్టర్ ఆన్ చేసి డన్, అట్లా చెక్డ్, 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 ప్రతిదానికి ఒక రెస్పాన్స్ ఉంటుందన్నమాట. అలా ఒక చెక్ లిస్ట్ ఫాలో అవుతారు. Same is the case in case of an emergency. Emergency also it has a checklist. However, in spite of a checklist, we have memory items, which is very, very important. ఇప్పుడు ఈ సిచ్యువేషన్లో చూసారు, 10 సెకండ్స్లో there is no time for him to open a checklist.
yes, అవును
So these are the things we call them as a memory items, what they have to remember. So అందుకే ఈ రిఫ్రెషర్ కోర్సెస్ ఇస్తారు every 6 months. We're human, we get rusted. So అందుకని every 6 months refresher is given.
Ma'am. అయితే ఈ స్పీడ్ విషయానికి వచ్చినప్పుడు ఎలా తెలుస్తుంది? అంటే డైరెక్షన్స్ కావచ్చు, స్పీడ్ కావచ్చు, ఎలా అనేది ఏంటి?
Air speed indicator అని ఉంటుంది ఎయిర్క్రాఫ్ట్లో. So which earlier I had showed you that when it is going from 40 to 60 to 80 to 90 for take off. So అలా వాళ్ళ పెద్ద ప్లేన్స్లలో కూడా air speed indicator. See, basic instruments same ఉంటాయి ప్రతి ప్లేన్లో. ఏ ప్లేన్ అయినా బేసిక్ ఇన్స్ట్రుమెంట్స్ ఉంటాయి. What are the basic instruments? Air speed, ఎందుకంటే ప్రతి ఎయిర్ క్రాఫ్ట్కి without knowing the speed we cannot fly. Altimeter, that is the altitude of the aircraft. Artificial horizon. Artificial అని ఎందుకు వర్డ్ వాడతాము అంటే, we always fly with reference of the horizon.
Okay,
Horizon is our straight and level. అంటే మన నోజ్ దానికి హొరైజన్కి కరెక్ట్గా ఉంటే it is straight అనమాట, మనం లెవెల్ ఫ్లైట్లో ఉన్నట్టు. కానీ ప్రతిసారి మనకు హొరైజన్ కనిపించదు, ఎందుకంటే ఫాగ్ ఉండొచ్చు, హేజ్ ఉండొచ్చు, రెయిన్ ఉండొచ్చు, anything. So that's why there is one instrument called artificial horizon. So దాంట్లో మనకు ఒక లైన్ ఉంటుంది, that we treat it as our horizon. అలాగే మరి వర్టికల్ స్పీడ్ ఇండికేటర్ అంటే ఎంత పైకి వెళ్తుంది, ఎన్ని ఫీట్ పర్ మినిట్ are ఎన్ని ఫీట్ పర్ మినిట్ దిగుతుంది. ఇది కూడా వన్ ఆఫ్ the important. ఇది అంటే ప్రతి ఎయిర్క్రాఫ్ట్లో ఉంటుంది. Then we have something called turn and slip indicator, అంటే అది ఎంత రేట్ ఆఫ్ టర్న్ అవుతుంది అని. Then we have gyro instruments, direction gyro. So these are basic instruments అయితే ప్రతి ఎయిర్క్రాఫ్ట్లో ఉంటాయి. It can be manual instrument, it can be a digital instrument, but these instruments are there.
thank you ma'am, thank you so much. So ఇది కాక్పిట్ లోపల ఏముంటుంది, ఎలా ఉంటుంది, అండ్ స్పీడ్ ఎలా తెలుసుకుంటారు, అండ్ దానికి సంబంధించి ఒక పైలట్కి ఎలాంటి ట్రైనింగ్ ఉంటుంది, అండ్ వాళ్ళు ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు ఎలాంటి కాల్స్ ఇస్తారు, అండ్ ఈ మొత్తం లోపల ఫ్లైట్ లోపల కాక్పిట్ ఏముంటుంది అండ్ దాంతో ఎలా వర్క్ చేయొచ్చు అనే వివరాలకు సంబంధించి Captain Mamatha గారు చెప్పిన విశేషాలు. కెమెరా పర్సన్ బాలాజీతో రమ్య, ETV news, Hyderabad.